తీర్మానంతో, అంతకంటే ముఖ్యంగా మనల్ని మనం కాపాడుకోవాలి. పైగా ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం ఈ మీటింగ్ మరింత విజయవంతం అవటానికి. ఎందుకంటే లేదంటే బెదిరించేవాళ్ళు వీళ్ళు, ఎవరైనా మీటింగ్కి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు మీటింగ్కి, మాకు తెలిసింది అని. ఇంకా అసలు ఆ ప్రజల స్పందన, మరి ఆ ప్రజల స్పందన గురించి మాట్లాడుకునేటప్పుడు మరి నేను కూడా కొంత కొంతవరకు వెళ్ళగలిగాం పోలీసుల సహకారంతో. Last at least seven fifty eight hundred meters ప్రాంగణానికి వెళ్ళేటప్పుడు నడిచే వెళ్ళవలసి వచ్చింది. అక్కడ దాకా కారు తర్వాత వచ్చింది పార్కింగ్కి. మరి నడిచి వెళ్తూ ఉంటే మరి జనంలో కూడా నాపై వాళ్ళు చూపిన అభిమానం, నాతో ఫోటోలు దిగడానికి కావచ్చు, ఆఫ్కోర్స్ నేను ఎంతో సంతోషంగా నన్ను ప్రేమగా పలకరించిన వారందరికీ కూడా yes I reciprocated in in a much better way. కానీ ఆ ప్రజల్లో ఆ వ్యక్తి మీద ఉన్న ఆ జగన్మోహన్ రెడ్డి అనే ఒక ఉన్మాద తత్వం ఉన్న వ్యక్తి మీద ఉన్న ఆక్రోశం నా మీద చూపెట్టిన ఆప్యాయతలో నేను చూశా. నన్ను ఒక మాట మెచ్చుకుంటే అతన్ని మూడు మాటలు తిడుతున్నారు. నన్ను మెచ్చుకుంటూ అతన్ని మూడు మాటలు తిడుతున్నారు. వందల సంఖ్యలో అయితే కాదు, వేల సంఖ్యలో, వేల సంఖ్యలో. అక్కడ కూర్చున్నప్పుడు కూడా, ఎదురు ఉన్న ఫస్ట్ రోలో కూర్చున్నప్పుడు కూడా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ రావటం, అతనే తిడతాం అంటే ఎంత ఆక్రోశం. మీరు పెయిడ్ ఆర్టిస్టులు అనుకోండి, పెయిడ్ ఆర్టిస్టులు జగన్మోహన్ రెడ్డి సభల్లాగా వచ్చే పెయిడ్ ఆర్టిస్టులు అయితే అలా ఉండరు. ఎందుకంటే కేవలం ఈ ప్రభుత్వం పోవాలి అనే ఒక సంకల్ప బలంతో వాళ్ళు వచ్చారు తప్ప ఎటువంటి ప్రలోభాలకు లోబడి వచ్చిన వాళ్ళు అక్కడ కనపడలే. అంత కసి, ఈ ప్రభుత్వాన్ని దించాలి అన్న కసి, తమను తాము కాపాడుకోవాలి అన్న కసి చాలా స్పష్టంగా ఆ జనాల్లో చూసిన తర్వాత నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, నాలుగు సంవత్సరాలు నన్ను రాచి రంపాన పెట్టిన కొట్టిన ఈ వెధవ నా కొడుకు దారుణంగా హింసించిన ఏ ప్రజలకి తెలియాలి ఇతను చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు, ముఖ్యంగా దోపిడీలు, ఎక్కడికక్కడ దోపిడీ, ఇవన్నీ చూసిన తర్వాత నిన్న మీటింగ్ తర్వాత నేను పడిన తిన్న తన్నులు కానీ, కాన్స్టిట్యున్సీ వదలవలసి వచ్చి, నా ఇల్లును వదలవలసి వచ్చి, పార్లమెంటు సమావేశాలు లేనప్పుడు కూడా.